ప్రజావాణి ఈరోజు కార్యక్రమం పెట్టారు సోమవారం అని ఎంఆర్ఓ గారు. ఆ సంబంధిత అధికారులు కూడా అందరూ వచ్చారు. కానీ ఇక్కడ సమస్యలతో సతమతమవుతున్నారు మండలంలో ప్రజలు. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి వెంటనే రుణమాఫీ కావచ్చు, కరెంటు బిల్లులు సమస్యలు కావచ్చు, ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి సమస్యలను పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిపోలు గ్రామం. నా పేరు చామకూరి సునీల్ కుమార్, సన్నాఫ్ చిన్న వెంకయ్య. ఈ ప్రజాపాలన కరెంటు బిల్లుల కోసం కొన్ని అయినాయి. 200 యూనిట్లు జీరో కరెంటు అని ప్రజాపాలన చెప్పారు. కానీ ఆ దరఖాస్తులు మనం ఇప్పుడు ఎండిఓ ఆఫీస్కి వచ్చినప్పుడు ఆ సిస్టంలో కొట్టాలంటే లాగింగ్ లేదు, మళ్ళీ తర్వాత రండి పైకి వచ్చినాక లాగింగ్ చేస్తూ ఉంటారు. అదేదో మాకు తెలవట్లేదు. అది కరెక్ట్ ప్రాసెస్ మాకు ప్రజలకు తెలవాలి. ప్రజాపాలన అంటే ప్రజలకు తెలవాలి. ఎండిఓ ఆఫీస్ చుట్టూ రోజు వస్తుంది.
ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పటికి మూడోసారి వచ్చాం. తర్వాత జిరాక్స్ ఏమన్నారు, ఆ లాగింగ్ వచ్చినప్పుడు కొడతానన్నారు సార్లు, మాది పైకి పంపిస్తామన్నారు. ఓకే, ఇదేందనేది కొద్దిగా జనానికి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత ప్రజాపాలన పెట్టారు కాబట్టి ప్రజలను ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి చెప్పాలి. తర్వాత రెండోది పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పాస్బుక్ ఉన్న వాళ్ళకి రుణమాఫీ అని మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కానీ ఎక్కడ కానీ మనకి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు రేషన్ కార్డు నిర్ధారణ అంటారు. రేషన్ కార్డు నిర్ధారణ అంటే రేషన్ కార్డుల కుటుంబ నిర్ధారణ అన్నప్పుడు పేర్లు ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, బతికిన వాళ్ళు ఉంటారు. పాస్బుక్ అన్నారు. ఫస్ట్ పాస్బుక్ ఉన్న వారికి రుణమాఫీ అన్నారు. ఎవరు? వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. ఇక్కడ ఏ వాళ్ళకి వచ్చేసరికి కుటుంబ నిర్ధారణ అంటే అసలు మాది మాఫీ అయితే కాదు. పాస్బుక్ అనేది ఇంపాసిబుల్. ఇప్పటికైనా ఇంకా ఏంటంటే 200 రూపాయల స్టాంపుల మీద ఒకప్పుడు ఏమైందంటే ఏపీజీపీ గ్రామీణ వికాసాల బ్యాంకులో అప్పుడు బ్యాంక్ ఉంది కాబట్టి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బ్యాంక్ ఉంది కాబట్టి ఆ రోజుల్లో స్టాంపుల మీద డబ్బులు ఇచ్చారు. ఆ స్టాంపుల మీద డబ్బులు ఉన్నాయి కూడా ఇలా రుణమాఫీ అయిద్దా కాదనేది సందిగ్ధంలో రైతులు. ఆ స్టాంపుల మీద ఇప్పటివరకు ఆ స్పందన లేదు ప్రభుత్వం దగ్గర. అసలు 30,001 కోట్ల రూపాయల బడ్జెట్ అన్నారు. అసలు అప్పు ఇవన్నీ కలిపితే పాత పానీలు అయిపోయింది, కొత్త పాస్బుక్ అయితే ఈ లాగింగ్ మొత్తం కూడా 60,000 కోట్లు ఉందని ఒక ప్రభుత్వం చెప్తుంది. ఈ ప్రభుత్వం ఒక 30,000 కోట్లే అంటుంది. వాళ్ళు ప్రజలు అయోమయంలో ఈ రుణమాఫీకి అర్హులందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎంబీఓ చుట్టూ ఎంఈఓ చుట్టూ తిరగటం, అసలు వస్తుందా రాదా, ఇవన్నీ చాలా చికాకు అవుతుంది. కాబట్టి దీని ప్రజాపాలనని పేరు ఎవరు పెట్టారు? ముఖ్యమంత్రి పెట్టారు. ప్రజల వద్దకు వచ్చి సమాధానం చెప్పాలి. ఇది పాయింట్.
ఏలువారిగూడెం గ్రామం మాది.
అది ఇక్కడ కాదు, అది నువ్వు సంబేపించుకోవాలి, ఇక్కడ కాదు, నువ్వు మీ సేవాలది.
ఇక్కడ రోడ్లు అన్నీ అయితే సీసీ రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి. బోనసుందరెడ్డి ఇంటి దగ్గర నుంచి మద్దిగుంట సురేంద్ర రెడ్డి దగ్గరికి రోడ్డు డౌన్ అయ్యి మొత్తం ఒక ఫీట్ నీళ్ళు ఆగుతున్నాయి.
దా అయిపోయింది
ఇక్కడ దోమలు, ఈగలు, రేపు మలేరియా రావచ్చు, టైఫాయిడ్ రావచ్చు, డెంగ్యూ రావచ్చు.
అన్నా.
దాని గురించి ఇప్పుడు సర్పంచ్లకు అయితే పవర్ లేని విషయం మనందరికీ తెలిసిందే. కార్యదర్శి పట్టించుకొని దాన్ని క్లియర్ చేసి సైడ్ కాలం చేయటం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మీ వరకు ఎప్పుడైనా సెక్రటరీనైనా దానికి సంబంధించిన అధికారులను ఎప్పుడైనా కలిసారా మీరు?
కలిసామండి, కలిసాం. కలిసినా కానీ ఇప్పుడు ఎప్పటికో చెప్పాము, ఆమె వస్తుంది, ఆడ పక్కన వాళ్ళు ఏదో బెడ్ పోసుకోరు, కొట్టనేయట్లేదు అంటే ఆమె బాధ్యత తీసుకోవాలి కదా, తీసుకొని వచ్చి చేపియాలి.
ఎన్నిసార్లు కలిసారు?
వాళ్ళకి అవసరమైతే ఏమైనా పైపులు వేస్తామండి, ఏమైనా వర్క్ ఉంటే చేస్తాం, మేము ఇంటి ముందు చెప్పుకోవాలి కదా.
ఏమని సమాధానం చెప్తున్నారు వాళ్ళు?
వస్తున్నా వస్తున్నా అంటే రావట్లేదు. అక్కడ వాళ్ళకి ఇబ్బందులు.
రావట్లేదు. మీరు ఎన్నిసార్లు చెప్పారు? ఎన్ని రోజులు అయింది మీరు చెప్పి ఆ సమస్య గురించి?
ఇప్పుడు వచ్చా దగ్గర దగ్గర ఇప్పుడు మన పైన తుఫాన్ వచ్చింది చూడండి 3 నెలల కింద, అప్పటి నుంచి ఇప్పుడు దగ్గర 3 నెలల తుఫాన్ నుంచి చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం.
3 నెలలు 4 నెలలు నుంచి చెప్తారు.
కానీ కొద్దిగా వాళ్ళు వస్తున్నాం చేస్తున్నాం అని వస్తున్నారు, గాడి తోడుతున్నారు, పోతున్నారు, అంతే, ఏం చేయట్లేడా.
వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి?
వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు, ఇంత లోతు నీళ్ళు ఆగుతున్నాయి, ఈగలు ఉంటున్నాయి.
మరి ఏం పని మీ పేరు?
వీరారెడ్డి, డి వీరారెడ్డి, ఎల్వారుగూడెం. ఎల్వారుగూడెం.
ఓకే.
మాది కరెంటు జీరో రావట్లేదు, బిల్లు కడుతూనే ఉన్నాం. ఇప్పటికీ చిన్నపాలెం మండలం ఇక్కడికి ఇప్పుడు 4-5 సార్లు వచ్చాము. ఇప్పుడు 3 నెలల నుంచి మాపి రావట్లేదు, ఆప్షన్ లేదంటారు. అవి తీసుకుంటారు కానీ అవి ఆప్షన్ రసీదు తీసుకుంటారు, ఇవన్నీ పంపిస్తామంటారు, ఆప్షన్ లేదని జీరో రావట్లేదు, యథావిధిగా బిల్లు వస్తుంది.
మీకు.